గురుగారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జతపనివారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే Ch kishore అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వస్తున్నటువంటి ప్రతి వీడియోని ఇతరులకు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్లో చాలా షార్ట్ కట్ వీడియోస్ వస్తాయి, ఒక 5 నిమిషాలు 7 నిమిషాల లోపు ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. వాస్తవాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే బైబిల్లో వివక్ష ఉందని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వారి కొరకు మాత్రమే మేము ఈ వీడియోలు చేస్తున్నాము. విఘ్నులైనటువంటి వారు మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాం.
మధ్యన మా హైందవ మిత్రుల్లో ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవారు, ఇంకా చాలా మంది అనేక వర్గాలు ఒక శూద్రులుగా అనుకునే వారు చాలా మంది నాకు ఫోన్ చేయడం జరుగుతుంది ఈ మధ్యనే. నా బెస్ట్ మిత్రులు, నా ఆత్మీయులు కూడా మొత్తం శూద్రులే ఉన్నారు, అందరికంటే ఎక్కువ వాళ్ళే ఉన్నారు. మేము కూడా శూద్రుల లెక్కే వస్తాం. మన హైందవ ధర్మం ప్రకారం చూస్తే నేను కూడా శూద్రుల లెక్కే వస్తాను. ఏంటంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా నాకు ఫోన్ చేసి, అన్నా ఏంటన్నా మమ్మల్ని ఏదో పూర్వం అణిచివేశారని, మా మీద బ్రాహ్మణులు ఆధిపత్యం చేశారని, ఇలా రకరకాలుగా అనేక వీడియోలు వస్తున్నాయి. వాటిలో నిజమెంత, ఇది నిజంగానే ఒకప్పుడు మన హైందవ ధర్మంలో ఇలాంటిది ఉందా అని చాలా మంది అడగడం జరిగింది. దానికి నేను అదే ప్రశ్న అన్నగారికి డైరెక్ట్ వేస్తున్నాను. ఇంతవరకు చెప్పలేదు, ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉంది కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోతున్నాను.
చూశారు కదా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, మరి కేడిఆర్ బ్రదర్ గారి కంట కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు చెందినటువంటి సహోదరులు ఫోన్ చేసి, కేడిఆర్ గారండి, మన యొక్క సనాతన ధర్మంలో మరి మా శూద్రులను, మా దళితులను ఒకప్పుడు హీనంగా చూసేవారంట కదా అని అడుగుతున్నారంట. అడుగుతుంటే వారేం సమాధానం చెబుతున్నారు చూడండి ఒకసారి. మరొక వీడియో చూద్దాం. సనాతన ధర్మంలో శూద్రులు బ్రాహ్మణులు అన్నాదమ్ముళ్ళు అన్నమాట. అన్నాదమ్ములుగా ఉండేవారు. మన సనాతన ధర్మంలో వివక్ష అనేది లేదు. ఈ బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు దీన్ని, ఈ క్రైస్తవులు తీసుకొచ్చి పెట్టారని ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మనల్ని కులాలుగా విభజించి హిందువులకి కుల పిచ్చి ఉంది, అది పిచ్చి ఉంది, ఇది పిచ్చి ఉంది అని మన మీద ఎక్కడ లేని దుష్ప్రచారం చేసి ఒక పక్కన మతం మార్చాలనే ఒక మూకలు మన దాడులు చేస్తున్నాయి.
అందుకనే వాస్తవాలు తెలుసుకున్నాం. అసలు నిజంగా సనాతన ధర్మంలో దళితులు ఎడల శూద్రుల ఎడల వివక్ష ఉందా లేదా, ఒకప్పుడు వారిని హీనంగా చూసేవారు లేదా, వారిని ఎంత దారుణంగా శిక్షించేవారు అనేది ఈ వీడియోలో చూద్దాం.
కానీ ఒకప్పుడు పూర్వం రామాయణ కాలంలోనే, ఇప్పుడు రామాయణం ద్వారానే అన్నగారు ఈ యొక్క ఉదాహరణలన్నీ ఇచ్చారు.
వాస్తవాలు తెలుసుకుందాం. స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి.
రామాయణ కాలంలో మన బ్రాహ్మణుడు, క్షత్రియుడు, శూద్రుడు వీళ్ళందరూ కూడా అన్నదమ్ములే, అన్నదమ్ములుగానే ఉండేవారు.
మనుస్మృతి తాత్పర్య రచన
ఎందుకంటే
శ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం గారు. 8వ అధ్యాయం, మనుస్మృతి 8వ అధ్యాయం. మరి భాగవతుల సుబ్రహ్మణ్యం గారు శ్లోకాలకు నెంబర్ ఇవ్వలేదు. 279వ శ్లోకం చదువుతున్నాను చూడండి. తనకంటే శ్రేష్ఠులైన బ్రాహ్మణులను తనకంటే శ్రేష్ఠులైన బ్రాహ్మణులను శూద్రుడు సాహసించి వారిపై తన అవయవం, కాలు, చెయ్యి ఏది ప్రయోగించినా ఆ శూద్రునికి ఆ అంగం ఛేదించాలి. అంటే బ్రాహ్మణుల మీదంట శూద్రులు అంటే దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి వారు కాలు కానీ చెయ్యి కానీ ఎత్తితే ఆ చెయ్యి కాలు నరికేయాలన్నమాట. కర్రతో కొట్టిన చెయ్యి నరికేయాలి. ఇది మనువాదులు విధించిన శాసనము. ఇలాంటి శాసనాలు విధించారన్నమాట మనువాదులు. శూద్రుని కంటే పైనున్న జాతుల వారే బ్రాహ్మణుల పట్ల భయభక్తులతో సంచరించుచుండగా శూద్రుడి సాహసం చేయి తగదు. ఏంటంట, శూద్రుల కంటే అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వారి కంటే పైన ఉన్నటువంటి కులస్తులే బ్రాహ్మణుల పట్ల భయభక్తులు కలిగి ఉంటే అలాంటిది ఈ శూద్రుడు సాహసించి వారి మీద చేయి కానీ కాలు కానీ ఎత్తితే నరికేయాలని స్పష్టంగా మనుస్మృతి తెలియజేస్తుంది. వీరేం చేస్తున్నారు? ఇలాంటి విషయాలను చెప్పకుండా మసిబూసి మారేడికాయ చేస్తున్నారన్నమాట. సనాతన ధర్మంలో ఒకప్పుడు శూద్రుల్ని చాలా హీనంగా చూసేవాళ్ళు. వారికి భయంకరమైనటువంటి శిక్షలు కూడా ఉండేవి అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక మనుస్మృతిలోని కాదండి, చాలా గ్రంథాల్లో ఉంది. ఒక్కొక్క విషయాన్ని నేను తెలియజేస్తూ ఉంటాను. మరి వాస్తవాలు తెలుసుకోండి. ఇంకా ఈ అబద్ధాలు ఎంతకాలం చెబుతారు? ఇంకా ఎంతకాలం సత్యాన్ని దాచిపెట్టి ప్రజలను మోసం చేస్తూ ఉంటారు? కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, హైందవ మిత్రులారా, మరి ముఖ్యంగా శూద్రులుగా పిలువబడుతున్నటువంటి వారు, పంచములు అనబడుతున్నటువంటి వారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి వారు వాస్తవాలను తెలుసుకోండి. ఈ విషయాలు కూడా చెప్పండి మీరు ప్రజలకి. రాధా మనోహర్ దాస్ గారు, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, ఈ విషయాలు కూడా చెప్పాలి మీరు. అప్పుడు ప్రజలకి సత్యం తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.